VS99 news కి స్వాగతం. హైదరాబాద్ ఉప్పల్ చిల్కానగర్ బ్యాంక్ ఆఫ్ బరోడా నూతన బ్రాంచ్ ప్రారంభం. భారతదేశంతో పాటు అంతర్జాతీయ ఖ్యాతి గడిస్తున్న బ్యాంక్ ఆఫ్ బరోడా వినియోగదారులకు అవసరమైన అన్ని రకాల ఆర్థిక లావాదేవీలకు కేంద్ర బిందువుగా మారి ఉత్తమ సేవలు అందిస్తుందని బ్యాంక్ ఆఫ్ బరోడా అని జోనల్ మేనేజర్ హరితేష్ కుమార్ అన్నారు. చిల్కానగర్లోని బ్యాంకు నూతన బ్రాంచ్ను ప్రారంభించిన సందర్భంగా బ్యాంక్ అందిస్తున్న సేవలు, వినియోగదారులకు కలిగే లాభాలపైన అవగాహన కల్పించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే అన్ని రకాల పథకాలకు రుణ సదుపాయం సైతం అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని business development manager Sudhakar, regional manager Chandrasekhar, branch manager Sandeep Patil, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఆరంభ సమయే ఇష్టదేవతా కులదేవతాముద్దిశ్య ఇష్టదేవతా కులదేవతానుగ్రహ మహాకాళి మహర్షి మహాసరస్వతి రాజరాజేశ్వరి కాత్యాయని. ఓం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, ఉపచారకృష్ణానం.
Everything you name, because banking is such a vast field, we cannot pinpoint one thing. But just I told you, name anything related to money, we are there. Be it insurance product, be it any government schemes which government is implementing through banks, we are there. Any social security scheme like APS, NPS, senior citizen schemes, NP, PPF, Sukanya Samriddhi, we are there. So anything related to money, we are there. We are participating in all the government schemes. We are participating in all type of deposit, various products, deposit products are there, various loan products are there. Everything we are catering to. Thank you. We are opening this brand new branch in Chilkanagar. Of course, Bank of Baroda, as everybody is aware, is a public sector bank with a wide network, more than 8,000 branches, and we are spread over all the continent of the world. So we say in Bank of Baroda, sun never sets. At any point of time, some or other branches will be opened physically. Of course, we are having a huge digital presence, but physically also in all continents since we are present there. So we appeal to all the public at large to get the benefit of the branch, since physical branch, we have opened physical branch here, to get the benefit of all the banking facilities. And the banking facilities doesn't limited to only banking part. You name any product related to money, we are there. So we request all the customers, future customers, potential customers to use the benefit of Bank of Baroda. Thank you.
How many customers are there, sir? How many customers are there?
At present we have
ఈరోజు ఈ శాఖ చిలకనగర్లో ఓపెన్ చేయడానికి చాలా ఆనందంగా ఉంది. సో ఇది మా చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాం ఇక్కడ శాఖ ఓపెన్ చేయడానికి. చాలా మంచి రెసిడెన్షియల్ కాలనీ ఇది. చాలా కాలనీస్ ఉన్నాయి ఇక్కడ. దగ్గరలో 2-3 కిలోమీటర్ల దూరంలో బ్రాంచ్ అనేది ఏ బ్రాంచ్ లేదు. సో బ్యాంక్ ఆఫ్ బరోడా సేవలు ఇక్కడ ఉన్న కస్టమర్లందరూ విరివిగా వినియోగించుకొని, మా జిఎం గారు చెప్పినట్టుగా ఒక రంగం కాదు, ఎంఎస్ఎంఈ రంగం, సూక్ష్మ రుణాలు, తర్వాత personal loans, home loans, education loans, అలాగే గోల్డ్ లోన్స్, అన్ని రకాల ఏ రంగానికి సంబంధించిన రుణాలైనా బ్యాంక్ ఆఫ్ బరోడా ఇవ్వడానికి కృషి చేస్తున్నాము భారత ప్రభుత్వం నిర్దేశాల అనుసారంగా. సో ముద్రా లోన్స్ కానీ ఏ లోన్స్ అయినా బ్యాంక్ ఆఫ్ బరోడా ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. అన్ని సౌకర్యాలు లభిస్తాయి ఈ బ్రాంచ్లో. కస్టమర్లందరూ విరివిగా మన సౌకర్యాలందరినీ ఇక్కడ ఉపయోగించుకోవాలని, వినియోగించుకోవాలని అభ్యర్థిస్తున్నాం. అలాగే హైదరాబాద్ జోన్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఉంది. రెండు రాష్ట్రాల్లో ఉన్న ఒక జోన్ ఇది. దీంట్లో ఈరోజు 430వ బ్రాంచ్ ఓపెన్ చేయడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే తెలంగాణ నార్త్ రీజియన్, ఇది 8 రీజియన్స్ ఉన్నాయి హైదరాబాద్ జోన్లో. తెలంగాణ నార్త్ రీజియన్ కిందకు వస్తుంది ఈ బ్రాంచ్. 61 బ్రాంచ్ ఈ రోజున ఓపెన్ చేస్తున్నాం. సో అందరికీ, మీ అందరూ ఇక్కడికి విచ్చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు. Thank you very much.